శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రెండు రోజులుగా కొనసాగుతోంది. ఒకరిపై ఒకరి ఆరోపణలతో కుటుంబ వ్యవహారం రచ్చకెక్కింది. ఒకవైపు దువ్వాడ శ్రీనివాస్ సతీమణి, కూతురు శ్రీనివాస్ కొత్త ఇంటి దగ్గర ఆందోళన చేపట్టారు. మరోవైపు మరో మహిళ మాధురి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. తమను పట్టించుకోకపోవడంతోనే గొడవలు జరిగాయని దువ్వాడ వాణి అంటే రాజకీయ కాంక్ష, తన మాటే నెగ్గాలనే పంతంతోనే గొడవలు జరిగాయని దువ్వాడ శ్రీనివాస్ అంటున్నారు. తమ కుటుంబానికి ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకున్నానని అంటున్నారు. తమ కుటుంబంలో చిచ్చు పెట్టిందని మాధురిపై తీవ్ర ఆరోపణలు చేశారు దువ్వాడ వాణి. ఇవన్నీ ఒకెత్తైతే రెండు రోజులుగా దువ్వాడ కొత్త ఇంటి ముందే కూర్చొని కుమార్తెలు ఇద్దరూ నిరసన తెలుపుతున్నారు. తమకు న్యాయం కావాలని డిమాండ్ చేస్తున్నారు. శుక్రవారం రాత్రంతా దువ్వాడ ఇంటి ముందు హైడ్రామా నడిచింది. పెద్ద కుమార్తె హైందవితో కలిసి వాణి దువ్వాడ శ్రీనివాస్ కొత్తగా నిర్మించిన ఇంటికొచ్చారు. ఇంటి గేట్లను బలవంతంగా తెరిచి వాణి, హైందవీలు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో వారిని అడ్డుకున్నారు దువ్వాడ శ్రీనివాస్. ఇంట్లోకి రానివ్వకుండా పోలీసులను కాపలా ఉంచారు. కుటుంబ సభ్యుల మీదకు కర్రలతో దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఇంట్లోకి రానిచ్చేంత వరకు తగ్గేది లేదని దువ్వాడ వాణి, ఆమె కుమార్తె భీష్మించి కూర్చున్నారు. అయితే శ్రీనివాస్ మాత్రం వారిని లోపలకు రానిచ్చేది లేదంటున్నారు. దీంతో ఇంటి ఆవరణలోనే వాణి, హైందవి బైఠాయించారు. రాత్రి నుంచి అక్కడ హైడ్రామా నడుస్తూనే ఉంది. తలుపులు బద్దలు కొట్టి భార్య వాణి, కూతురు హైందవి, కొందరు బంధువులు ఆ ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే దువ్వాడ శ్రీనివాస్, ఆయన బంధువులు ఆమెను అడ్డుకున్నారు. ఈ సమయంలో శ్రీనివాస్ భార్య పిల్లలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆగ్రహంతో ఊగిపోయారు. దువ్వాడ సోదరులు కూడా వాణితో గొడవకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పారు. ఈ క్రమంలో భార్య వాణి, కూతురు హైందవి ఆరు బయటే పడుకున్నారు. దువ్వాడ ఇంటి దగ్గర పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. తన భార్య తన మొదటి శత్రువు అంటూ తీవ్ర విమర్శలు చేశారు దువ్వాడ. ఆమె రాజకీయ కాంక్షే ఇన్ని సమస్యలకు కారణమన్నారు. మరోవైపు దువ్వాడ వాణి, హైందవిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు దువ్వాడ శ్రీనివాస్. ఇంటి గేట్లు విరగ్గొట్టి తనపై హత్యాయత్నం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తన భార్య వాణి, కుమార్తె హైందవితో పాటు మరికొందరిపై ఫిర్యాదు చేశారు. తనకు రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు.
దువ్వాడ వాణిపై కీలక వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. ఆమెకు రాజకీయ ఆకాంక్ష ఎక్కువగా ఉండేదన్నారు. తన ఎదుగుదలకు వాణి అడుగడుగునా అడ్డుపడిందని మండిపడ్డారు.
నా భార్య అని చెప్పుకునే దువ్వాడ వాణి, ఆమెకెప్పుడూ కూడా రాజకీయ ఆకాంక్ష, రాజకీయం నేనేదైతే పాతిక సంవత్సరాలు నా స్వశక్తితో ఎదిగి ఈ వీపుతో వీపుని ప్రజలకి ప్రజల కోసం ఎన్ని లాఠీ దెబ్బలు కాల్చాను, జైల్లో ఉన్నాను. నేనుండాల, నువ్వు పనిచేయి, కానీ నేను పోటీ చేయాల. ఏంటి విచిత్రం అనుకున్నాను. చిన్న వయసు టైంలో నాకు అర్థం కాలేదు. కొన్నాళ్ళకి అర్థమైంది. ఎలా అంటే నేను ఏ రంగంలో అధిగమిస్తుంటే ఆ రంగం నాది కాకూడదు, తనదే కావాలనే ఒక దురుద్దేశం, ఈర్ష్య, అసూయ, ద్వేషం, అహం, వీటితోనే ఇరవై నాలుగు గంటలు నలిగిపోయింది దువ్వాడ వాణి. మైన్ ఎలా మార్చేస్తాం? అసలు మైన్ ఎందుకు మార్చాలి? నువ్వు భార్యవే, నేను భర్తనే, కుటుంబం, మైన్ ఎందుకు నీ పేరును మార్చాలి? నాకు అర్థం కాల. ఆ తర్వాత కాలంలో ఎవరైతే క్వారీ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి స్వయంగా వెళ్ళి డబ్బులన్నీ నాకే ఇవ్వాలి, ఆయనకి ఇవ్వకూడదు. పర్లాకి ఉండాలి, పెద్ద గొడవ, రభస. అప్పుడు నాకు అర్థం కాలేదు.
ముప్పై ఏళ్లుగా తన కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకున్నారన్నారు ఎమ్మెల్సీ దువ్వాడ. అధికారం ఉన్నా లేకున్నా ఒకే విధంగా పనిచేశారన్నారు. తన కుటుంబానికి ఎలాంటి కష్టం కలగకుండా చూశారన్నారు. తన సమస్యలను తన కుటుంబానికి ఎన్నడూ తాకనివ్వలేదని పేర్కొన్నారు దువ్వాడ శ్రీనివాస్.
ఇద్దరు కుమార్తెలు కూడా చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. ఇవన్నీ మీకు తెలియని విషయాలు కావు. పెంచుకుంటూ వాళ్ళకి పెద్దవాళ్ళై డాక్టర్స్ని చేయించాను. డాక్టర్స్గా చదివేటట్టు నా కృషి అంతా నేను చేశాను. ఏ తండ్రి అయినా చేస్తాడు. అల్లారు ముద్దుగా ఓ పాపకు పెళ్లి చేశాను, అంగరంగ వైభవంగా చేశాను. ఇంకో పాపకు మెడిసిన్ అయింది, అమ్మాయికి కూడా ఇంకా పెళ్లి చేయాలి, బ్రహ్మాండంగా చేయాలనే ఆలోచనలో ఒకవైపు పెట్టుకున్నాను. గెలిచినా ఓడినా రాజకీయాల్ని నేనేదైతే ఆశయంతో ఉన్నానో, నేనెప్పుడు లంచం నా జీవితంలో
రాజకీయ కాంక్షతోనే తమ మధ్య గొడవలు వచ్చాయని దువ్వాడ శ్రీనివాస్ అన్నారు. దాంతోనే గత ఎన్నికల్లో టికెట్ కూడా ఇప్పించారన్నారు. అయితే ఆయన చెప్పిన వ్యాఖ్యలను ఖండించారు దువ్వాడ వాణి. తమను పట్టించుకోకపోవడంతోనే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారని చెప్పారు.
పాతిక సంవత్సరాలు అయిపోయింది నా రాజకీయ నేపథ్యం కూడా జీవితం. ఎన్నో ఉద్యమాలు, కేసులు, జైళ్ళు అన్నీ పడ్డాం, అంతా అయిపోయింది. టికెట్ నాకు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోర్టు ప్రారంభోత్సవం రోజున నన్ను ప్రకటించడం జరిగింది. టికెట్ నాకు కావాలని ఒత్తిడి తేవటం జరిగింది. ఆ ఒత్తిడి ఎక్కడి వరకు వెళ్ళిందంటే చంద్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అధిష్టానం దగ్గరికి వెళ్ళి నాకు విడాకులు ఇచ్చేయండి, డివోర్స్ ఇచ్చేయండి, నాకు టికెట్ ఇవ్వండి, లేకపోతే నేను విషం తాగేసాను. మరి అంత పరిస్థితి వస్తే ఇంకెందుకు, ఇచ్చేద్దాంలే అన్న నేను జగన్ని రిక్వెస్ట్ చేసి టికెట్ నేను ప్రకటించాను.
One year seven months eight months nine months అవుతుంది. పూర్తిగా నేను ఎప్పుడు కూడా మాట్లాడడం కానీ మెసేజ్ కానీ చేయలేదు. అంతకుముందు వన్ ఇయర్ మాత్రం చాలా గట్టి గట్టి మెసేజ్లే పెట్టాను. మీ చాలా ర్యాష్గానే స్పీడ్గానే పెట్టాను, పెట్టవలసిన పొజిషన్ వచ్చింది. ఎందుకనంటే దిక్కున్నోడు కాడ చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకో, నన్ను ఎవరు ఏమి చేసింది లేదు ఇట్లా అనేటప్పుడు మేము సీఎం దగ్గరికి వెళ్తాం, అధిష్టానం దృష్టిలో పెడతాం, నీ లెక్క తేలుస్తాం, నేను ఒక రాఘారావు గారు అమ్మాయిగా నేనేం చేయాలో అది చేస్తాను, నా సత్తా కూడా నేను చూపిస్తాను, నా బ్యాక్గ్రౌండ్ కూడా నేను చాలా ఫైట్ ఇవ్వడం అయితే జరిగింది. తప్పు పట్టారు తప్ప ఆయన సర్దుకోవడం అనేది కనిపించలేదు నాకు. తర్వాత అధిష్టానం దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఏ రకంగా కూడా ఇది ఇది రోజు రోజుకి ఆయనే పెద్ద చేసుకున్నాడు, కొంప చేసుకున్నాడు.
తన పిల్లలను తన నుంచి దూరం చేసేందుకు దువ్వాడ వాణి ప్రయత్నిస్తోందని వాపోయారు దువ్వాడ శ్రీనివాస్. తండ్రి వ్యాఖ్యలను ఖండించారు కూతురు. తమ కళ్ల ముందు జరుగుతున్నది ఎవరో చెబితే తెలుసుకోలేనంతగా తాము లేమని కౌంటర్ ఇచ్చారు తన కూతురు.
పిల్లల్ని కూడా పున్నమనాగులో చిరంజీవి విషం పోసి పెంచి ఎలాగైతే పెంచుతారో ఆఖరికి విషనాగులా తయారు చేస్తారో నా మీద శత్రుత్వాన్ని నూరిపోసింది. ఎండ కూడా వాన కూడా తగలకుండా బంగారంలా పెంచాను. ఇద్దరిని డాక్టర్స్ని చేశాను. ఏ లోటు లేకుండా బ్రహ్మాండంగా వాళ్ళకి ప్రతి క్షణం చూసుకున్నాను. కానీ వాళ్ళల్లో నా మీద వ్యతిరేక భావాలు తిను క్రియేట్ చేస్తుందని నేను ఊహించలేకపోయాను.
మేమేమి చిన్నపిల్లలం కాదు. నేను ఒక డాక్టర్ని, మా చెల్లి డాక్టరు. మాకు కళ్ళున్నాయి, ఏం జరుగుతుందో మాకు కనిపిస్తుంది. ఒకరు చెప్తే నమ్మేసే అంత స్టేజ్లో ఎవరంటే మమ్మీ చెప్పిందని నమ్మేసి, లేకపోతే డాడీ చెప్పిందని నమ్మేసి అంత చిన్నపిల్లలం అయితే మేము కాదు. ఆయన స్క్రీన్ షాట్స్ అవన్నీ నేను మా చెల్లె చూసాం. తెలిసింది మా మమ్మీ ఏదో బ్రెయిన్ వాష్ చేసేయడం వల్ల మాకు తెలిసిపోయి ఆయన మీద కక్ష పెంచుకోవడానికి ఏం లేదు.
రాజకీయమే జీవితంగా పనిచేస్తున్నారన్నారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. తనకు పోలీస్ కేసులు కొత్త కాదన్నారు. తన కుటుంబ పరిస్థితి అందరికంటే భిన్నంగా ఉందని పేర్కొన్నారు. తమ కుటుంబం వీధిన పడిందన్నారు.
నా ఇంట్లో ఒక విచిత్రం, ఒక విచిత్రమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు రెండేళ్లుగా రాష్ట్రంలో దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ శ్రీనివాస్ కుటుంబం, రచ్చకెక్కిన కుటుంబం, ప్రతిరోజు వార్తలే. ప్రజలకి సేవ చేసుకుని బ్రతకాలనే నా ఆలోచనకి విరుద్ధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే ఈ కుటుంబ వ్యవస్థలు, కుటుంబ వ్యవహారం, నా కుటుంబమే నా మీద దాడి చేసే పరిస్థితి. రాజకీయం నా జీవితంలో ఎంత గట్టిగా ఒక కృతనిశ్చయంతో, ఒక ఆలోచనతో పెట్టుకున్నానో పనిచేయాలని, కుటుంబాన్ని కూడా అలాగే చూశాను. నేనేమి స్థితిపరుడిగా, స్థితివంతుడిని కాదు, శ్రీమంతుడిని కాదు.
ఎంఏ ఇంగ్లీష్ చేసి లా చేసి దువ్వాడ కృష్ణమూర్తి గారు సెక్షన్ ఇంజనీర్గా రైల్వేలో పనిచేస్తే వాళ్ళ పెద్ద అబ్బాయిగా నేను ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని రాజకీయాల్ని ఎంచుకొని నేను పనిచేస్తున్నాను. డీజిల్ కూడా పోసుకోలేని రోజులు కూడా ఉన్నాయి. డబ్బున్న రోజు కానీ డబ్బు లేని రోజు కానీ నా కష్టం నా కుటుంబాన్ని తాకనివ్వల.
తనకు ప్రథమ శత్రువు దువ్వాడ వాణి అన్నారు దువ్వాడ శ్రీనివాస్. తమకు రెండేళ్లుగా గొడవలున్నాయని పేర్కొన్నారు. తమ పిల్లలకు కూడా పగను నూరిపోసిందని అన్నారు దువ్వాడ శ్రీనివాస్. అయితే ఎమ్మెల్సీ వ్యాఖ్యలను ఖండించారు దువ్వాడ వాణి. తమను పట్టించుకోకపోవడంతోనే తాము అధిష్టానం వరకు వెళ్లాల్సి వచ్చిందన్నారు దువ్వాడ వాణి.
శత్రువు నేను ఐదు సార్లు ఓడిపోవటానికి కారణం బయటికి ఇంతవరకు నేను చెప్పుకోలేదు, దువ్వాడ వాణి. పిల్లల్ని కూడా పున్నమనాగులో చిరంజీవి విషం పోసి పెంచి ఎలాగైతే పెంచుతారో ఆఖరికి విషనాగులా తయారు చేస్తారో నా మీద శత్రుత్వాన్ని నూరిపోసింది. ఎండ కూడా వాన కూడా తగలకుండా బంగారంలా పెంచాను. ఇద్దరిని డాక్టర్స్ చేశాను. ఏ లోటు లేకుండా బ్రహ్మాండంగా వాళ్ళకి ప్రతి క్షణం చూసుకున్నాను. కానీ వాళ్ళల్లో నా మీద వ్యతిరేక భావాలు తను క్రియేట్ చేస్తుందని నేను ఊహించలేకపోయాను. తన జీవితం నాశనం అయిపోయి ఊరేసుకునే పరిస్థితి వస్తే వద్దు, అటువంటి పని చేయకు, రోజులు ఎలా మారుతాయో చెప్పలేం, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం అయితే నేను లేదు అమ్మాయికి. ఆ అమ్మాయికి చాలా కావాల్సినంత ఆస్తులు ఉన్నాయి. విశాఖపట్నంలో ఆస్తులు ఉన్నాయి, టెక్కల్లో ఉన్నాయి, పెట్రోల్ బంక్ ఉంది, భూములు ఉన్నాయి.
Seven months eight months nine months అవుతుంది. పూర్తిగా నేను ఎప్పుడు కూడా మాట్లాడడం కానీ మెసేజ్ కానీ చేయలేదు. కానీ చాలా గట్టి గట్టి మెసేజ్లే పెట్టాను. నీ చాలా ర్యాష్గానే స్పీడ్గానే పెట్టాను. పెట్టవలసిన పొజిషన్ వచ్చింది. ఎందుకనంటే దిక్కున్నోడు కాడ చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకో, నన్ను ఎవరు ఏమి చేసింది లేదు ఇట్లా అనేటప్పుడు మేము సీఎం దగ్గరికి వెళ్తాం. ఒక రాఘారావు గారు అమ్మాయిగా నేనేం చేయాలో అది చేస్తాను, నా సత్తా కూడా నేను చూపిస్తాను, నా బ్యాక్గ్రౌండ్ కూడా నేను చాలా ఫైట్ ఇవ్వడం అయితే జరిగింది.
నేను ఒక డాక్టర్ని, మా చెల్లి డాక్టరు. మాకు కళ్ళున్నాయి, ఏం జరుగుతుందో మాకు కనిపిస్తుంది. ఒకరు చెప్తే నమ్మేసే అంత స్టేజ్లో ఎవరంటే మమ్మీ చెప్పిందని నమ్మేసి, లేకపోతే డాడీ చెప్పిందని నమ్మేసి అంత చిన్నపిల్లలం అయితే మేము కాదు. మీద బ్రెయిన్ వాష్ చేసేయడం వల్ల మాకు తెలిసిపోయి ఆయన మీద కక్ష పెంచు.
ఆస్తి లేని వ్యక్తిని ప్రేమించి తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్నారని దువ్వాడ వాణి చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలేదని ఆవేదన వ్యక్తం చేసింది. పిల్లలు, ఫ్యామిలీ సఫర్ అవుతున్నామని, మా పరువు ప్రతిష్ట మంటగలుపుతున్నారంటున్న దువ్వాడ వాణితో మా ప్రతినిధి నాయుడు ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో పాటు ఆ దువ్వాడ వాణి గారు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ రాత్రి అంతా ఏంటి మౌన పోరాటం, నిరా ఈ నిరసన దేనికి?
ఏం లేదు సార్, అందరికీ తెలిసిన విషయమే. ఆయన చేస్తున్న తప్పుడు పనులు మా ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు. మేము ఆయన ప్రతిదీ నా పర్సనల్లో అట్లా అంటున్నాడు. పర్సనల్ అయితే బయట ఎక్కడో పడు, ఇక్కడ ఒక కాన్స్టిట్యున్సీలో పొలిటికల్గా మా తాతల నుండి మాకు ఒక బ్యాక్గ్రౌండ్, ఒక పద్ధతి ఉంది.
కానీ అవన్నీ విడిచిపెట్టేసి గాలికి వదిలేసి మా ఫ్యామిలీ తాలూకు నేమ్ని ఫేమ్ని అన్నీ డ్యామేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక పా పాపకి మ్యారేజ్ అయింది, ఇంకొక పాప మ్యారేజ్ కావాల్సిన అమ్మాయి ఉంది. ఇవన్నీ ఆలోచించుకొని మాకు వస్తున్న చూస్తున్న ఇష్యూస్ని కానీ ఆయన పద్ధతిని కానీ అన్నింటిని కూడా మేము ఖండిస్తున్నాం. ఇట్లా చేస్తే మేము ఊరుకునే పరిస్థితి లేదు అనేసి మేము ఖండిస్తున్నాము.
అంటే ఇద్దరు ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఇష్టపడి చేసుకున్నారంట. ఇన్నేళ్ళ ముప్పై ఏళ్ళ తర్వాత వైవాహిక బంధంలో ఇలా ఏంటి అసలు మీరు ఇది ఊహించారా అసలు? ఇలా బయట నిరసన తెలపడం ఏంటి అసలు?
మేము ఎప్పుడు ఊహించలేదు సార్. మాకు అసలు దీనికి ఏమన్నాలో అర్థం కావడం లేదు. ఆయన ఏదో ట్రాప్ అయిపోయాడు, ట్రాప్ అయిపోయి దాన్ని వచ్చి మేము కవరింగ్లు చేసుకుంటున్నాడు.
ఆయన మీద తప్పు రాకూడదు కదా.
ఆయన మీద తప్పు రాకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టేసి న్యూసెన్స్ చేస్తున్నాడు. ఇదేంటి వ్యవహారం, ఏ మేమేం చేసాము? నిన్న అతనే రాడ్లు ఎత్తాడు ఇది మమ్మల్ని కొట్టడానికి, మేమంటే హత్యాయత్నం చేయడానికి వచ్చామని మళ్ళీ తిరిగి అందరితో చెప్తున్నాడు. పెద్ద రాడ్డు తీసేసి ఇలా కొట్టేస్తానని మార్బుల్ తాలూకు రాడ్డు తీసేసి మా మీదకి వచ్చారు. వీడియో లైవ్స్ కూడా ఉన్నాయి. పిల్లలు మొన్న చాలా టైం బయట వెయిట్ చేశారు. నేను కూడా నేను చాలా టైం బయట వెయిట్ చేశాను. నేను ఆయన మనాలు ఆయన ఉంటాడు, నా మనాలు నేను ఉంటాను. ఉంటా ఏం కొనసాగితే అదే కొనసాగుతుంది, ఏమైతే అదే ఫేస్ చేస్తాను
నేను అన్నీ ఇచ్చేసాను, నా అన్నీ ఏం పిల్లలకి అన్నీ చూశాను, నా ఆస్తి అంతా ఇచ్చేసాను. అధికార కాంక్షతోనే తనను ఒక పావుగా ఏదైతే దివ్వల మాధురి అనే ఆమెను ఉపయోగించి నా పైన అస్త్రాన్ని ప్రయోగించి ఆ నన్ను బదనాం చేస్తుంది మన భార్య అని చెప్పి ఆయన మాట్లాడారు.
ఇందులో దివ్వల మాధురి ఆమె ఒక రోల్ ప్లే చేస్తే వాళ్ళ last brother Baba main important role, ఆయన రోల్ కూడా ఉంది మా ఫ్యామిలీ బ్రేక్ అవ్వడానికి. ఈయన ఆమె ఈయన ఈ ఆమె మా ఫ్యామిలీలోకి ఎంటర్ అయింది, ఈ ఇష్యూ జరుగుతుంది, మేము దీనికోసం ఫైట్ చేస్తున్నాం. ఆ బాబా అన్నతను వాడు దీన్ని ఇంకా ఎక్కువ చేసి దీన్ని ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా పూర్తిగా విడగొట్టాలన్న టైప్లో ఆయన కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు.
అక్క మీరు ఇంత బాధపడుతున్నారు, ఏంటి అసలు పిల్లల భవిష్యత్తుకి అంతా సెట్ చేశాను అంటున్నారు ఆయన, ఏంటి ఏమైంది అసలు?
సార్. మనసు చాలా గాయపడింది సార్. ఏ రోజు కూడా నా లైఫ్ ఇలాగ టర్న్ అవుద్ది అనేది నేను ఊహించలేదు. పేరెంట్స్ వద్దన్నప్పటికి కూడా చుట్టాలు, బంధువులు, తల్లి తండ్రి అందరినీ ఎగ్నెస్ట్ చేసుకుని ఒక జీరో పర్సన్ని, ఒక వన్ రూపీ కూడా నా కోసం సాక్రిఫైస్ చేయలేని పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటూ నేను ఈరోజు మా పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ని ఉపయోగించుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నేను ఏ రోజు కూడా నా లైఫ్ కోసం ఆలోచించలేదు సార్.
మాధురిని పార్టీలోకి తెచ్చిందే మీరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఉంది, అంత ఎక్కువ మంది బలం ఉంది కాబట్టి ఆయన ఆవిడని మీరే తీసుకొచ్చారు. ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడని నా పైన వాణి గారు ప్రయోగించారు, మిస్ఫైర్ చేశారని చెప్పి అంటారు.
సార్, నేను ఇలాంటి ఆడవాళ్ళని ఎంతోమందిని చూశాను. ఈవిడ ఒకదే కాదు, వందల మంది ఆడవాళ్ళని. నేను శ్రీని గారి కంటే ముందు నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆయన రెండు వేల ఆరులో జెడ్పీటీసీ అయ్యాడు, నేను రెండు వేల ఒకటిలో జెడ్పీటీసీ, రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే. నాకేమైనా అవగాహన లేని మహిళలను కాను, ఎంతోమంది మహిళలను చూశాను.
ఇప్పుడు ఆవిడలో ఈ అసలు ఏముంది, అసలు ఏంటి మీరు ఇప్పుడు చెప్తున్నారు ఆవిడని ట్రాప్ చేశారు, ఆవిడ ట్రాప్ చేశారు మీ హస్బెండ్ అని.
అయితే
కానీ ఈయన అంటున్నాడు నా దగ్గర ఏం లేదు, నేను ఆవిడకి ఆవిడ కోటీశ్వరరాలు, నేను ఇవ్వడానికి ఆవిడ ఏముంటుంది, కానీ ఆమె నాకే సేవ చేసింది రెండు నెలలు రెండు సంవత్సరాలుగా.
ఏంటి ఏంటి కోటీశ్వరాలు, దానికి ఒకప్పుడు ఉండడానికి ఇంత కనీసం వేసుకోవడానికి గోల్డ్ కూడా లేదు. ఈరోజు ప్రతి ఒక్కరు చెప్తారు, తన సహస సార్ లీడర్స్ చూసి చెప్తారు, మొత్తం దోస్తుంది, మొత్తం మోసం చేస్తుంది, డబ్బులన్నీ తీసుకుంది. మొత్తం చూస్తే అప్పుడు దాని పరిస్థితి ఏంటో ఇప్పుడు దాని పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. ఆయన కోటీశ్వరు, అది కోటీశ్వరాలు, అది లేకపోతే ఒక చెత్త వర్స్ట్ క్యాండిడేట్ అనేది టెక్కలి ప్రజలందరికీ తెలుసు.
రాత్రంతా కూడా ఇక్కడే ఉన్నారు దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి కానీ వాళ్ళ పెద్ద అమ్మాయి హైందవి కానీ, ముఖ్యంగా వాళ్ళు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. మా ఇల్లు ఇది, ఇదొక ఇల్లు, అదో ఇల్లు, రెండు ఇల్లు కూడా మావే, సో మా తండ్రితో మాకు ఉండాలని ఉందని పిల్లలు చెప్తున్నారు. సో ఇది ఏ మలుపు తిరుగుతుంది అనేది తెలియదు. మరి కాసేపట్లో ఏదైతే ఎమ్మెల్సీ దువ్వాడ ఆ మీడియా ముందు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది, సమస్యకు పులి స్టాప్ పడుతుందా లేదనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో బిఎస్ నాయుడు, NTV.
టెక్కలిలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కొత్త ఇంటి వద్ద భార్య వాణి, కుమార్తె హైందవి నిరసన దీక్ష చేపట్టారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. తాము మాట్లాడడానికి వస్తే తన తండ్రి కొట్టడానికి వస్తున్నారని హైందవి ఆవేదన వ్యక్తం చేసింది. తమను చంపడానికి నాన్న ప్రయత్నించారని, తమ ఫ్యామిలీ బ్రేక్ అవ్వడానికి దివ్వల మాధురి కారణమని అంటున్న హైందవితో మా ప్రతినిధి నాయుడు ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనం టెక్కలిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కొత్త ఇంటి వద్ద ఉన్నాము. ఇక్కడ పోలీస్ పికెట్ అనేది కొనసాగుతుంది. ఏదైతే గత రెండు రోజులుగా కూడా దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ సభ్యులు తనను కలిసేందుకు విశ్వ ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ కుమార్తెలు మొన్న నైట్ అంతా కూడా ఇక్కడ వచ్చి ఆ డోర్స్ పగలగొట్టి లోపలికి వెళ్దామన్న డోర్లు కొట్టారు. కానీ ఎవరు తలుపు తీయకపోవడంతో వెనుదిరిగారు. ఈ నిన్న ఏదైతే బంధువులు సహకారంతో లోపలికైతే వచ్చారు, డోర్స్ తీసుకొని. ఒక రాత్రి అంతా కూడా ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగింది ఇదే ఆ ప్రాంతంలో. ప్రస్తుతం ఏదైతే మొత్తం పోలీసుల రంగప్రవేశంతో ఇరు వర్గాలను చెదరగొట్టారు. అయినప్పటికీ ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణితో పాటు పెద్ద కుమార్తె హైందవి ఇదే ప్రాంతంలో ఇదే ప్లేస్లో ఆరు బయటే నిద్రించి వాళ్ళ నిరసన అనేది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళిద్దరూ కూడా రాత్రంతా కూడా ఇదే ప్రా ఇక్కడే మేల్కొని ఉన్నారు. ప్రస్తుతం మనం ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఒకవైపు పోలీస్ పికెట్ కొనసాగుతూ ఉంది. బయట ఆరు బయట ఇటు ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణితో పాటు కుమార్తె హైందవి ఇద్దరు కూడా తమ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అమ్మ చెప్పండి, ఏంటి నిన్న మొన్న ప్రొటెక్ట్ చేశారు, నిన్నంతా కూడా మాట్లాడడం జరిగింది, కానీ నిన్న అర్ధరాత్రి వాళ్ళకు మనం చూసాము అంత ఉద్రిక్త వాతావరణం, ఎందుకు ఇంత అవసరమా ఏంటి అసలు?
అది ఆయనే అడగండి, ఆయనే క్రియేట్ చేసుకుంటున్నారు అలాగా. మేము మాట్లాడడానికి వస్తున్నాం, ఆయన మాత్రం మా మీదకి కొట్టడానికి వస్తున్నాడు, మా మీద తిట్లు తిడుతున్నారు, మమ్మల్ని అంటే మా మీద చేతులు ఎత్తుతున్నారు. అవన్నీ ఆయనకు ఉండాలి. మరి మేము మాట్లాడడానికి వచ్చినప్పుడు మరి ఆయన ఎందుకు అలా చేస్తున్నారు, ఆయన ఎందుకు అలా రియాక్ట్ అవుతున్నారో నాకు తెలీదు. నిన్నేదో నైట్ ఇంటర్వ్యూ చూశాను, ఏంటి అంటే మేమేదో ఆయనకి అటాక్ ఇవ్వడానికి వెళ్తున్నట్టు, మే నేను వాళ్ళని లోపలికి రానిస్తే వాళ్ళు నన్ను అటాక్ చేస్తారు, వాళ్ళు చంపేస్తానన్నారు. నిన్న క్లియర్గా మీరు అందరు వీడియోలు తీశారు, మేము మేము వచ్చాం, మేము ఉన్నాం. ఎవరు అక్కడ పెద్ద ఇది తీసుకొని మా మీదకి వచ్చారు? ఆ వీడియో కూడా ఉంది కదా. నన్ను ఇలా పట్టుకొని లాగబోయారు మా డాడీ. ఆయన మమ్మల్ని చంపడానికి వచ్చారు, మేము ఆయన చంపడానికి వచ్చాము.
ఇప్పుడు ఆయన ఆస్తులు అన్నీ ఇచ్చాను, నా పిల్లల్ని నాకు శత్రువులుగా వాళ్ళ అమ్మ తయారు చేసిందంటూ కూడా మాతో మాట్లా మాట్లాడుతూ చెప్పారు. అసలు దీన్ని ఎలాగ చూడాలి? అసలు మీరు ఇప్పుడు ఏం కోరుతున్నారు ఏంటి?
మేమేమి చిన్నపిల్లలం కాదు, నేను ఒక డాక్టర్ని, మా చెల్లి డాక్టరు. మాకు కళ్ళున్నాయి, ఏం జరుగుతుందో మాకు కనిపిస్తుంది. ఒకరు చెప్తే నమ్మేసే అంత స్టేజ్లో, ఎవరంటే మమ్మీ చెప్పిందని నమ్మేసి లేకపోతే డాడీ చెప్పిందని నమ్మేసే అంత చిన్నపిల్లలం అయితే మేము కాదు. అండ్ మోర్ ఓవర్ ఆయన స్క్రీన్ షాట్స్ అవన్నీ నేను మా చెల్లె చూసాం. సో దానివల్ల తెలిసింది మా మమ్మీ ఏదో బ్రెయిన్ వాష్ చేసేయడం వల్ల మాకు తెలిసిపోయి ఆయన మీద కక్ష పెంచుకోవడానికి ఏం లేదు. అవి చూసి మేము అలా రియాక్ట్ అయ్యాం.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారు ఏంటి అసలు? మీ నాన్నని నిన్న మాట్లాడుతూ కూడా ఆయన చెప్పాడు, నాకు రెండేళ్ళుగా కనీసం ఎక్కడున్నానో కూడా ఎవరు పట్టించుకోలేదు అని చెప్పి కూడా మాట్లాడాడు.
పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మేము మెసేజ్లు ఎందుకు చేస్తాము, ఫోన్ కాల్స్ ఎందుకు చేస్తాము? ఆయన లిఫ్ట్ చేయలేదు. ఆయన ఆమెతో కలిపి ఎక్కడెక్కడికో ట్రిప్లు, మొన్నే ఎక్కడో వాయనాడు ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, అవి కూడా ఫోటోలు పెట్టారు కదా వాళ్ళిద్దరు. వాళ్ళు ట్రిప్లు వెళ్తున్నారు, వాళ్ళు తిరుక్కుంటున్నారు, మళ్ళీ మేము కాంటాక్ట్లో లేమని చెప్ప.